Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతుకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంబనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో ఆ కన్యను చూసి ఉయ్యాలో. బతకగనే ఈ తల్లి ఉయ్యాలో బతుకమ్మ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో. బతుకమ్మయను పేరు ఉయ్యాలో ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో ఘనత పొంబొనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో వెలది తన గర్భమున ఉయ్యాలో.
మిథున గారు, మీరు ఎలా ఉంటారండి? మాకు చెప్పండి కొద్దిగా.
మిథున గారు లేకపోతే అనుమిత?
అను అనుమిత.
ఎవరు? అనుమిత ఎలా అనిపిస్తుంది మీకు చెప్పండి.
ఓకే, మీ మీరు చెప్పండి, మీ గురించి అని మేము తెలుసుకోవాలని ఉంది కదా.
నా గురించి మీరు అడగండి.
అవునండి, మీరు ఎలా ఉంటారని మాకైతే తెలుస్తుందండి, మీరు చెప్తేనే కదా తెలుస్తుంది.
In real life ఓకే.
innocent సీరియల్లో అయితే ఇన్నోసెంట్.
నేను యాక్చువల్లీ ఇప్పుడు తెలుగు నేర్చుకుంటున్నాను. సో ఏదైనా రాంగ్ చెప్తే నాకు క్షమించండి ప్లీజ్.
ఓకే.
నేను యాక్చువల్లీ బెంగాలీ, ఇది నా ఫస్ట్ ప్రాజెక్ట్ తెలుగులో. So thank you thank you thank you
మిథున గారు ఫ్యూచర్ చాలా ప్రాజెక్ట్స్ రావాలని ఆ దుర్గామాతకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
thank you thank you thank you so much, means a lot. కానీ నాకు లైక్ తెలుగు ఆడియన్స్ నుంచి మీరు ఎంత లైక్ లవ్ ఇస్తున్నారు, అదే నాకు బాగా నచ్చింది. సో ఇది ఒక ఫ్యామిలీ లైక్ ఫీలింగ్. చాలా దూరం నుంచి వచ్చి వచ్చాను, ఇందాక అర్జున్ చెప్పారు.
సీరియల్స్ అంటేనే ఫ్యామిలీ అటాచ్మెంట్ అండి, సెంటిమెంటల్ ఎమోషనల్ ఫ్యామిలీ అటాచ్మెంట్.
అదే అవును అవును. ఒక వీక్ కాదు, లైక్ టూ వన్ మంత్ అయింది మనం హౌస్ చేంజ్ చేసాము, అంతే కదా.
మీరు తెలుగు ఎంత బాగా మాట్లాడుతున్నారు, తెలుగు రాదని చెప్పారు.
తెలుగు నేర్చుకుంటున్నాను, ఇంకా నేర్చుకుంటున్నాను.
Very fluency, very fluency in Telugu.
Thank you thank you thank you thank you
Nice nice. అతను serial.
చాలా కష్టపడి నేర్చుకుంది తెలుగు ఈ అమ్మాయి. ఫస్ట్లో వచ్చినప్పుడు తెలుగు వచ్చేది కాదు, తర్వాత బాగా నేర్చేసుకుంది.
Okay, nice.
నేను నేనే నేర్పా అలా డైరెక్షన్ టీము వాళ్ళందరూ పాపం పక్కన దగ్గరుండి బాగా నేర్పించారు.
Okay okay, very nice, very nice.
చాలా ఫాస్ట్గా పికప్ చేసింది తెలుగు.
thank you. అన్ని డైలాగ్స్ ట్రాన్స్లేట్ చేసి చేసి నాకు చెప్పారు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అని, బాగా హెల్ప్ చేశారు.
తొందరగా నేర్చుకున్నారు, తొందరగా నేర్చేసుకున్నారు.
Thank you thank you.
Okay,
దేవా గారు,
చెప్పండి, ఎక్కడ?
దేవా గారు,
ఆ, ఓకే.
మీరు బిగ్ బాస్కి ఏమైనా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? Second time.
Big boss ఒకసారి వెళ్ళాకే అంత ఆ, దోలు తీరిపోయింది. సో
ఎప్పుడు అర్జున్ బిగ్ బాస్కి వెళ్ళిపోతే సీరియల్.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు
అందరికీ నవరాత్రి ఇంకా బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు కళ్యాణ మండప ఈరోజు కళ్యాణ మండపంలో దేవ ఇంకా మృదుల ఇక్కడ రానికి ఇంకా బతుకమ్మ అందరితోటి కలిసి చేసిన దానికి నేను చాలా థ్యాంక్ఫుల్ ఉన్నాను. Thank you very much. ఇంకా I thanks to Aditya and Venkat garu who has organized this program very nicely. Thank you.
Right, thank you so much Vandana garu.
చెప్పండి.
నా పేరు అరుణ అండి.
ఓకే.
మీరు క్యూట్గా ఈ మధ్యలో మొగుడ్స్ అని పిలుస్తున్నారు.
Correct correct correct.
Thank you.
లేదు, చాలా బాగుందండి, చాలా క్యూట్గా ఉన్నారు ఇద్దరు, చాలా బాగుంది.
Thank you.
Bathukamma Bathukamma ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని.
నమస్కారం, నేను మీ మిథున అంటే అనుమిత. ఇక్కడ ఆ, బతుకమ్మ సెలబ్రేషన్ జరుగుతుంది, అందుకే వచ్చాను. ఆ, వందన గారు ఇన్వైట్ చేశారు, అందుకే చాలా చాలా thanks వందన గారు.
Thank you very much Mridula.
<laughs> చాలా ఎంజాయ్ చేశాను. మీరు తప్పకుండా నువ్వుంటే నా జతగా స్టార్ మాలో చూడండి, సిక్స్ పిఎం.
హాయ్, నేను మీ అర్జున్ కళ్యాణ్. మీ అందరికీ దసరా శుభాకాంక్షలు, నవరాత్రి శుభాకాంక్షలు అండ్ బతుకమ్మ శుభాకాంక్షలు. ఆ, ఇవాళ నేను కళ్యాణ మండపం ఎట్ ఆల్వాల్ వచ్చాను to celebrate with the fans here. మేము నువ్వంటే నా జతగా సీరియల్ ఫ్యాన్ జోన్ మీట్ ఇక్కడ జరిగింది. అండ్ మీరు ఫ్యాన్ జోన్లో ఎన్రోల్ చేసుకుంటే మా సీరియల్ షూటింగ్ వచ్చి మీరు మాతో ఇంటరాక్ట్ అవ్వచ్చు, మాతో లంచ్ చేయొచ్చు, మా షూట్ కూడా మీరు చూడొచ్చు. అండ్ thanks to వందన గారు, వందన TV, Raj Raj T V and Star Solutions, Raj Star T V, Star Solutions for organizing this meet. Thank you so much.
Hello, ఈరోజు మేము అల్వాల్కి వచ్చామండి. టీవీ సీరియల్స్ ఫ్రెండ్స్ జోన్ అనే గ్రూప్లో యాడ్ అయ్యాము. ఇక్కడ దేవా నువ్వుంటే నా జతగా సీరియల్ దేవా మిథున వచ్చారు. వాళ్ళతో పాటు కలిసి మేము చాలా డ్యాన్స్ చాలా ఎంజాయ్ చేసాము. సాంగ్స్ కానీ మామూలుగా వాళ్ళతో కలిసి స్టెప్స్ వేయడం కానీ, టీవీ సీరియల్స్ ఎవరికన్నా ఛాన్సెస్ మామూలుగా కావాలి అన్నా టీవీ సీరియల్స్ గ్రూప్లో యాడ్ చేయాలి, టీవీ సీరియల్స్ గ్రూప్లో యాడ్ చేయాలి అని అంటే మీరు friends zone T V serials friends zone group అనేది ఉంది, అందులో స్కాన్ చేసుకొని యాడ్ అవ్వచ్చు మీరు. మిమ్మల్ని డైలీ మామూలుగా బిగ్ బాస్, జబర్దస్త్, స్టార్ మా పరివార్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, అందులో ఆడియన్స్ లాగా కూడా తీసుకెళ్లే ఛాన్సెస్ ఉన్నాయి. లేడీస్కి ఏంటంటే ప్రతి ఒక్కరు ఇంట్లో వరలక్ష్మి వ్రతం అలా చేసుకుంటారు. సీరియల్ సెలబ్రిటీస్ కూడా మీ ఇంటికి వచ్చే అవకాశం ఉంది, దానికోసం అని చెప్పి.